ఆత్మశక్తి చేత, ఆత్మ బలము చేత ఆకర్షించుకుని, రక్షించుకుని అనేక మందిని దేవుని మార్గంలో నడిపించుకున్నాడు. మరి తరతరాలు మారుతూ ఉంటాయి. మారినప్పుడు ఈ తరాలు ఏం చేయాలి? ఆ తరతరాలు వచ్చే నూతన తరము కొత్త తరానికి ప్రకటిస్తూనే ఉండాలి. కాబట్టి తరాలు మారినా, యుగాలు మారినా దేవుని మాట మారదు. దేవుని రాకడ రాక మానదు. దేవుడు ప్రణాళిక, దేవుడి చిత్తం తప్పకుండా నెరవేర్చబడుతుంది. మానవుల పట్ల ఆయన ప్రణాళిక తప్పకుండా నెరవేరుస్తాడు. కాబట్టి దేవుడు స్వయంగా వచ్చి ఏది చేయడు. కాబట్టి ఈ మానవుల్నే ఆయన రూపంలో చేసుకుని, ఆయన ఆత్మనిచ్చి, ఆయన మనల్ని ఎంతగానో ప్రేమించి, ఆయన చెప్పిన పని మనము చేయాలని, మన ద్వారా చేయించాలని ఆయన ఆశ. కాబట్టి మానవుల్ని ప్రేమిస్తున్నాడు. కాబట్టి మానవుల ద్వారానే ఆయన ఈ లోకంలో పని చేయిస్తాడు.